Praise the Lord. దేవుని నామానికి వందనాలు. అలాగే ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. ఈ వీడియో కేవలం క్రైస్తవులకి కాదు, కేవలం హైందవులకు కాదు. ఈ వీడియో అందరూ చూడాలని ఆశపడుతూ ఉన్నారు. ఎందుకు అంటే నేటి భారతదేశంలో చాలా భయంకరమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. క్రైస్తవులను హింసిస్తూ ఉన్నారు, సేవకులను దూషిస్తూ ఉన్నారు, సువార్తను ఆపేస్తూ ఉన్నారు. అలాగే భయంకరంగా సేవకులను చంపుతున్న దినాలు మేము చూస్తూ ఉన్నాం. అయితే ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకు ఈ గొడవలు వస్తూ ఉన్నాయి? ఎందుకు ఇంత భయంకరమైన సంఘటనలు నేటి ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉన్నాయి లేదా భారతదేశంలో జరుగుతూ ఉన్నాయి అంటే కారణం ఒకటే ఒకటి, జ్ఞానాన్ని నమ్మకుండా మతాన్ని నమ్ముతున్న వారు ఎక్కువైపోయారు. ఈరోజు మతము బోధించేది జ్ఞానం. ఏమండి, హైందవులైనా సరే క్రైస్తవులైనా సరే వారి మతాలు వారి గ్రంథాలు చెప్పేవేంటి అంటే హైందవుల ధర్మంని, హైందవుల గ్రంథం ధర్మాన్ని నేర్పిస్తుంది. హైందవుల యొక్క గ్రంథాలు, యొక్క భగవద్గీత కావచ్చు, రామాయణం కావచ్చు, లేదా ఇతర ఇతర గ్రంథాలు, ఇవన్నీ కూడా వారికి ధర్మాన్ని నేర్పిస్తున్నాయి అనేసి వారు నమ్ముతూ ఉన్నారు. రైట్. అయితే క్రైస్తవుల గ్రంథము మార్గాన్ని నేర్పిస్తుంది. మాకు ఎలా నడవాలి, ఎలా ఎలా నడిస్తే స్వర్గాన్ని చేరుతాము, క్రీస్తు ఎలా బ్రతికాడు, మనం ఎలా బ్రతకాలి అనే విషయాలు నేర్పించేది క్రైస్తవుల గ్రంథం. వారికి మార్గముగా ఉంది, హైందవులకి ధర్మంగా ఉంది. ఈ రెండిట్లో ఏ గొడవ లేదు, ఈ రెండిట్లో ఏ తేడా లేదు. కానీ తేడా ఎక్కడొచ్చింది అంటే ఈ గ్రంథాలను పట్టుకొని ఏమండి మతాలుగా కొట్టుకుంటున్న వారి మధ్యలో ఈ యొక్క గొడవలు ప్రారంభించబడ్డాయి. ఏమండి, ఈరోజు నేను చెప్తూ ఉన్నాను, ఒకరి మతానికి ఒకరికి సంబంధం లేదు, ఒకరి గ్రంథాల నుంచి ఒకరి గ్రంథాలకి ఏ కొట్లాటలు లేవు. కానీ ఈ మతాలను పేరు చెప్పుకొని స్వలాభము కోసము చిచ్చులు పెడుతున్న వారి కోసము ఏమండి ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. ఎందుకు భారతదేశంలో క్రైస్తవులను హింసిస్తూ ఉన్నారు, ఎందుకు భారతదేశంలో క్రైస్తవుల మీద దాడులు చేస్తూ ఉన్నారంటే కారణము ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో తేడా ఉంది. అలాగే మీ మీడియా, సోషల్ మీడియాలో తేడా ఉంది. సోషల్ మీడియాలో చాలా భయంకరమైన విషయాలు జరుగుతూ ఉన్నాయి. ఏమండి, కొంతమందిని క్రైస్తవ మత బోధకులను కొంతమందిని తీసుకొస్తారు, కొంతమంది హైందవ మతాన్ని ప్రేరేపించే వాళ్ళు కొంతమందిని తీసుకొస్తారు. వీరిద్దరి మధ్యలో డిబేట్లు పెడతారు, వీళ్ళిద్దరి మధ్యలో కొట్లాటలు పెడతారు. వీళ్ళిద్దరు కొట్టుకుంటూ ఉంటే ఆ ఛానల్కి లక్షలాది వ్యూస్ వస్తూ ఉన్నాయి. వారు స్వలాభాన్ని చూసుకుంటున్నారే కానీ ప్రజల్లోకి ఏం వెళ్తుంది, ప్రజల్లో ఏ భావన వస్తూ ఉంది, ప్రజల్లో ఏ గొడవలు జరుగుతున్నాయి, ఎంతమందికి అన్యాయం జరుగుతుంది, ఎంతమందికి భయంకరమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి అనేసి ఎవరికి ఈ పొంతన లేదు, ఆలోచన లేదు. ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరు ఆలోచన చేయట్లా. ఈరోజు ఈ వీడియో చూస్తున్న నువ్వు ఒకసారి ఆలోచన చేయి నా ప్రియ సహోదరుడా, ఎందుకు ఈ మతాల మధ్యలో గొడవలు వస్తూ ఉన్నాయి? ఎందుకంటే గ్రంథాన్ని ఆచరించకుండా, దాన్ని మతంగా భావించి నామకార్థంగా ఏదో పేరుకి హైందవుడిగా, పేరుకి క్రైస్తవుడిగా చెప్పుకునే వాళ్ళ మధ్యలో గొడవలు జరుగుతున్నాయి తప్ప గ్రంథాన్ని స్వచ్ఛందంగా భావిస్తూ, వారి గ్రంథాన్ని పవిత్రంగా భావిస్తూ, వారి గ్రంథంలో ఆచరణ భక్తితో కాకుండా నిజాయితీ భక్తితో చేసే వాళ్ళు ఏ విధమైన గొడవలకు వెళ్ళరు, ఏ విధమైన డిబేట్లకు వెళ్ళరు. ఈరోజు అటువంటి అటువంటి వారు కూడా నేటి దినాలలో స్పందించాల్సిన అవసరం వస్తూ ఉంది. కారణం ఏంటి అంటే వాళ్ళు భయంకరమైన మాటలు, ఈ బైబిల్ గ్రంథంలో మరియమ్మ తల్లిని భయంకరమైన మాటలు, యేసుక్రీస్తు ప్రభువారిని భయంకరమైన మాటలు తిడుతూ ఉన్నారు. ఆ మాటలు వింటున్న సమయంలో కూడా యథార్థంగా ఉంటూ ఉంటున్న వారు కూడా స్పందించాల్సిన అవసరం ఖచ్చితంగా వస్తూ ఉంది. అయితే ఈ గ్రంథాలలో, రామాయణంలో ఉన్న గ్రంథాలలో ఉన్న ఈ ఈ సభ్యులు, రామాయణంలో ఉన్న రాముణ్ణి కావచ్చు, ఏంటి కృష్ణుణ్ణి కావచ్చు, లేదా ఇతర ఇతర దేవత దేవుల్ని ఈ క్రైస్తవులు కూడా, ఈ బోధకులు కూడా వారిని వీళ్ళు దేవుళ్ళే కాదు ఏమండి, వారి భావనను బట్టి వారు చెప్తున్న ఈ మాటలు కూడా భయంకరమైన గొడవలు రేపుతుండడానికి కారణమవుతూ ఉన్నాయి. ఈరోజు నేను చెప్తూ ఉన్నాను, ఎవరి నమ్మకం వారిది, ఎవరి విశ్వాసం వారిది. వారు నమ్ముతున్నారు, వాటిని నమ్ముతున్నారు కనుక వారి విశ్వాసాన్ని బట్టి వారికి ఏమండి ఏ బలవంతం చేత కానీ ఎటువంటి సూటిపోటు మాటల చేత కానీ వారిలో కోపం రేపించకూడదు. కోపం పుట్టించడం వల్ల ఈ రోజున గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఈ కోపం పుట్టించడానికి ఎంతమంది కారణమవుతూ ఉన్నారో వారందరి వల్ల నేటి దినాలలో ఈ భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో ఏమండి నాటుకుపోతున్న ఈ గొడవలకు కారణం ఒకటే ఒకటి, సోషల్ మీడియా. ఏమండి ప్రత్యేకంగా రెండు సంవత్సరాల క్రితము ఏమండి సిగ్నేచర్ స్టూడియో అని, క్రాంతి స్టూడియో అని, ఇక చాలా ఇతర స్టూడియోస్లో ఏమండి భయంకరంగా ఏమండి ఈ క్రైస్తవ మత బోధకుల్ని తీసుకొచ్చి కొంతమందిని, ఈ విజయ్ ప్రసాద్ అనేవాడిని, అలాగే ఏమండి ఈ సాంబశివరావు అనేవారిని, చాలామందిని చాలామందిని తీసుకొచ్చి గొడవలు పెట్టించడం, వాళ్ళు చెప్పే మాటలకి వీళ్ళు ఉగ్రేత పడిపోవడం. ఏమండి ఈ కరుణాకర్ సుగ్గున అనేవాడు, లలిత్ కోనా కుమార్ అనేవాళ్ళు ఏమండి డిబేట్లు పెట్టుకొని వీళ్ళిద్దరి మధ్యలో ఈ ఘర్షణ, ఈ ఘర్షణ కారణంగా చాలా మంది అమాయక ప్రజల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, చాలా మంది ఇండిపెండెంట్ సేవకుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, చాలా మంది క్రైస్తవులు బాధపడుతూ ఉన్నారు. ఈ వీడియో చూస్తూ ఉండగానే ఏమండి మీలో ఒక మనసు రావాలి. ఏంటో తెలుసా? సమాజంలో ఏం జరుగుతుంది అనే ఒక ఆలోచన రావాలి. అయితే నా ప్రియ సహోదరి సహోదరుడా, నేను మాట చెప్తూ ఉన్నాను. పోయిన నెల జనవరి నుంచి నవంబర్ వరకు కూడా చాలా భయంకరమైన సంఘటనలు జరిగినాయి. చాలా భయంకరంగా క్రైస్తవులను దాడులు చేస్తూ ఒక పాస్టర్ గారిని అయితే విజయవాడలో తాగుబోతని చిత్రీకరించి చంపిన విషయాలు కూడా ఉన్నాయి. ఏమండి అలాగే ఏమండి ఎన్నో ఎన్నో భయంకరమైన సంఘటనలు జరుగుతూ వచ్చినాయి. అదంతా పక్కన పెడితే నవంబర్ నుంచి డిసెంబర్ వరకు కూడా ఏ వీడియోలు రాలా.
మరి ఎందుకు వదిలేశారో తెలియదు కానీ వదిలేశారు. ఆ నవంబర్ డిసెంబర్ నెల వదిలేశారు. అంతా బాగానే ఉంది, ప్రశాంతంగా బ్రతుకుతున్నారు, ప్రశాంతంగా అన్ని జరుపుకుంటూ వస్తూ ఉన్నాయి అనేసరికి ఈ జనవరి నెల నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరులో ఈ క్రాంతి స్టూడియో వాడు ఈ సాంబశివరావుని తీసుకొచ్చి భయంకరమైన వీడియోలు పెట్టడం మొదలుపెట్టాడు. ఏమండి, ఈరోజు ఒక గ్రంథము నమ్ముతూ దాని ప్రకారంగా బ్రతికేవాడు ఆ గ్రంథాన్ని బట్టి బ్రతుకుతున్నాడు, ఆ గ్రంథాన్ని బట్టి నమ్ముతూ ఉన్నాడు, ఆ గ్రంథాన్ని బట్టి నేర్చుకుంటూ ఉన్నాడు. ఆ గ్రంథాన్ని విశ్వసించేవాడిని ఈ గ్రంథంలో ఉన్న పేరు చెప్పి వై కొట్టమంటే ఎలా కొడతారండి? తప్పు కదా. అయితే నా ప్రియ సహోదరి సహోదరుడా, అలాగా ఈరోజు చాలా భయంకరమైన సంఘటనలు నేటి భారతదేశంలో జరుగుతూ ఉన్నాయి. అలా చెప్పాడు. ఇలా ఈ సాంబశివరావు వాడు, ఈ సాంబశివరావు అనే వ్యక్తి కొన్ని మాటలు వాళ్ళ గ్రంథంలో ఉన్న వ్యక్తుల గురించి, వాళ్ళ దేవుళ్ళే కాదు మనుషులు అనేసి కొన్ని విషయాలు చెప్పటం, అట్లా అంతటి కారణం వల్ల మరలా ఈ కరుణాకర్ సుగ్రా అనే వ్యక్తి ఈ వీడియో పెట్టడం మొదలుపెట్టాడు. ఈ కరుణాకర్ సుగ్రా అనే వ్యక్తి మరలా ఈ సాంబశివరావు అనే వ్యక్తి మీద వీడియో పెట్టాడు. మరలా మొదలైపోయింది ఈ చర్చలు, మళ్ళా మొదలైపోయినాయి. మరలా ఏం జరుగుతుంది అనే ఆలోచనలో నేను పడి ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. ఎవరు కూడా ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే, ఈ వీడియో చూస్తున్న వారు హైందవులు ఉన్నా క్రైస్తవులు ఉన్నా ఒకటి చెప్తూ ఉన్నాను, నీ గ్రంథం ఏం చెప్తుందో దానినే నమ్ము, ఖచ్చితంగా దేవుడు నీకు తోడుంటాడు. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్.